పండితులే కాదు పామరులు చదివేలా ఈనాడు పత్రికను నడిపి జర్నలిజంలో విలువలు పెంచిన వ్యక్తి రామోజీరావు అని తెలంగాణ ప్రజా సాంస్కృతిక కేంద్రం అధ్యక్షుడు భూపతి వెంకటేశ్వర్లు అన్నారు. జీవితకాలంలో ఎవరికీ సాధ్యం కాని గొప్ప విజయాలు ఆయన సాధించారని, ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లడమే మనం ఆయనకు ఇచ్చే గొప్ప నివాళి అని చెప్పారు. హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో తెలంగాణ ప్రజా సాంస్కృతిక కేంద్రం లేఖిని రచయిత్రుల వేదిక ఆధ్వర్యంలో రామోజీరావు మృతికి సంతాపం తెలిపి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు పత్రికా రంగానికి రామోజీరావు చేసిన సేవల్ని కొనియాడారు.
రామోజీరావు గారి గురించి తెలియని వారెవరూ ఉండరు. వారు మొత్తం ప్రపంచం అందరికీ ఆదర్శ వ్యక్తిగా తన జీవితాన్ని గడిపారు. వ్యాపారవేత్తగా, సాహిత్య సేవకుడిగా ఆయన చేసిన సేవలు చిరస్మరణీయాలు. ఆయన వివిధ రంగాల్లో చేసినటువంటి కృషి వలన ఆయన్ని భవిష్యత్ తరాల వాళ్ళు కూడా ఎప్పటికీ గుర్తుంచుకుంటారు.
మా నాన్నగారు ఈనాడులో పనిచేశారు సబ్ ఎడిటర్గా, మా అన్నయ్య పనిచేశాడు. నేను రచయిత్రిగా ఈనాడు ఆదివారం, విపుల, చతుర ఈ మూడు తెలుగు వెలుగు ఈ అన్ని మ్యాగజైన్స్కి కూడా నేను నా కథలు అనేకం పబ్లిష్ అయ్యాయి, నా నవలలు పబ్లిష్ అయ్యాయి. ఒక వ్యక్తి అనేక రకాల వ్యాపారాలు చేసి లక్షల మందికి ఉపాధి కల్పించడం అనేది మామూలు విషయం కాదు.
నిరంతరం ప్రయోగాలు చేయడం, నిరంతరం ఒక అన్వేషించడం, అది రామోజీరావుకే. ఆయన చేయని, ఆయన తలపెట్టని, ఆయన కాలు మోపని ఇండస్ట్రీ, ఆఖరికి పచ్చళ్ళల్లో కూడా మహిళలు ఎన్నో రకాల వ్యాపారాలు చేసి అన్నిట్లో దిగ్విజయం సాధించిన అతడు. ఆయన ఆశయాల్ని కొనసాగించడమే ఆయనకు నిజమైన నివాళులు అని టీపీఎస్కే భావిస్తూ ఉంది.
నాకు వారితోటి పరిచయం లేకపోయినా కానీ అది ఒక అంటే ఈనాడు అన్నది మన అన్న ఒక దగ్గరగా తనం అనిపించేది అనమాట. అందుకని ఏదైనా చేయాలంటే గబగబా ఈనాడుకు పంపించేద్దాం మనం అని ఒక తొందర మాలో ఉండేదన్నమాట. సో ఆ విధంగా మాకు ఈనాడుతో అనుబంధం ఉంది, ఎప్పటికీ అలాగే కొనసాగుతూ ఉంటుంది.
ఒక జర్నలిజంలో కూడా నేను ఈనాడుకు మా మండలంలో కూడా ఒకానొక కాలంలో నేను విలేకరిగా కూడా కొన్ని రోజులు కూడా పనిచేశాను. ఈరోజు స్థానిక సంస్థల పాలన నుంచి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఒక సర్పంచ్ల నుంచి వెళ్ళి ఒక మినిస్టర్లు కూడా చేసినటువంటి ఘనత అది ఈనాడు పత్రికకే దక్కుతుంది. రామోజీరావు గారు చేసినటువంటి అనేక రంగాలలో స్థానిక సంస్థలకు ఇచ్చినటువంటి ప్రియారిటీ ఆ రోజు ఈనాడు ఇచ్చినటువంటి ప్రియారిటీ ఈ రోజు కూడా ఏ పత్రిక కూడా ఇవ్వకపోవడం నిజంగా కూడా ఆయన గుర్తించినటువంటి స్థానిక సమస్యల మీద ఒక కాలాన్ని పెట్టి కూడా ఈనాడు పత్రికలో రాయడం మా అందరికీ కూడా ఆదర్శం.